తిండిబోతుతనం. ఏంటట? తిండిబోతుతనం. బైబిల్ చాలా డెలిబరేట్గా చాలా వచనాల్లో చెప్పింది. తిండిబోతుతనం గురించి బైబిల్ హెచ్చరించిందా లేదా? హెచ్చరించింది. నేను అడుగుతున్నాను మిమ్మల్ని, డెఫినేషన్ మీకు జనరల్గా మీకు ఏ థాట్ వస్తే ఆ థాట్ చెప్పండి. తిండిబోతుతనం ఈడికుంది అని ఎలా డిక్లేర్ చేయగలమండి? చెప్పాలి. మీకు అర్థమైందో లేదో ప్రశ్న. వీడు తిండిబోతు అని ఎలా నిర్ణయించగలం చెప్పండి. ఎలా నిర్ణయించగలం? కంచంలో ఎక్కువ పెట్టుకున్నాడండి అని అనకండి. ఎలా నిర్ణయిస్తా అంటే కొంచెం లైన్స్ చెప్తాను చూడండి. ఏదైనా ఒక ఆహార పదార్థం, బాగా వినాలి. మధ్యాహ్నం భోజనాలు ఉన్నాయి ఇక్కడ, చెక్ చేయండి, దొరుకుతారు. నేను సరదాగా అంటున్నాను. ఏదైనా ఒక ఆహార పదార్థం, తగినంత కాకుండా ఎక్కువ పెట్టుకుని తినకుండా పాడేసే బ్యాచ్ ఉంటారు చూసారా, ఆడే తిండిపోతు. మరలా మరలా చెప్తున్నాను, ఏదైనా ఒక ఆహారం వాడు తినదగినంత కాకుండా కంటాసు నిండా ఎక్కువ పెట్టేసుకుని తినకుండా ఎవడైతే పాడేస్తారో ఆ పాడేసే బ్యాచ్ని తిండిబోతులు అంటారు. తినేవాడిని కాదు చెప్పండి, తినలేనంత పెట్టుకుని చెల్లా చెదరు చేస్తారు చూసారా, ఆడి తిండిబోతు. రెండవది.